ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఈ 11 11 అంకె నీ కంట పడింది అంటే నీ పంట పండినట్టే, నీ అదృష్టం పండినట్టే. ఎందుకో తెలుసా? ఈ 11 11 నెంబరు అంకె నీ కంట పడిన రోజు, ఆ రోజు రాత్రి సరిగ్గా రాత్రి 11 గంటల 11 నిమిషాలకి నీ అదృష్టపు తలుపులు తెరుచుకోబోతున్నాయి. దానికి సంబంధించిన ఆ తాళం చెవి ఇదిగో, అందుకో, వెళ్ళి వెంటనే తెరువు, అందులో ఏముందో తెరిచి చూసుకో. ఈ రోజు ఇది నీ కంట పడుతోంది కాబట్టి ఈ రోజే ఆ అద్భుతమైనటువంటి శక్తివంతమైన ఆ సమయం. ఈ రోజు 11 గంటల 11 నిమిషాలు అంటే ఇక్కడ 11వ నెల 11వ తారీఖు చాలా చాలా శక్తివంతమైన రోజు బిడ్డ. ఈ రోజును వదులుకున్నావంటే మళ్ళీ సంవత్సరం దాకా ఎలాంటి శక్తివంతమైన రోజు నీకు మళ్ళీ మళ్ళీ కూడా రాదు. నువ్వు భూతద్దం పెట్టి వెతుక్కున్నా కూడా నీకు దొరకదు. ఈ రోజుటితో ఈ 11 గంటల 11 నిమిషాలకి కరెక్ట్గా రాత్రి అర్ధరాత్రి కాబోయే ముందు ఈ సమయంలో నీ జీవితం మారబోతోంది. నీ జీవితంలో అద్భుతం జరగబోతోంది. అదృష్టపు వాకిళ్ళు తెరుచుకోబోతున్నాయి. ఆ సమయంలో నువ్వు ఊహించిన విధంగా నీ తలరాత మారబోతోంది. కాబట్టి నీ సాయి మాటని ఒక్క 2 నిమిషాలు వినాల్సిందే బిడ్డ. ఎందుకంటే ఈ వీడియో నీ కంటపడటం యాదృచ్ఛికం కాదు. ఇది ఊరికే నీ ముందుకు రాలేదు. ఈ నెంబరు నీ ముందుకు ఊరికే రాలేదు. 11 11 నెంబర్ అంటేనే అది ఒక దైవిక నెంబరు, చాలా దైవశక్తి కలిగి ఉన్న నెంబరు. వదులుకుంటే మళ్ళీ సంవత్సరం దాకా ఎదురు చూడాల్సిందే. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే బిడ్డ, ఈ 11 గంటల 11 నిమిషాల సమయంలో నువ్వు ఏది కోరుకున్నా కూడా బంగారం కాబోతోంది. ఏది ముట్టుకున్నా బంగారం కాబోతోంది. నువ్వు కోరిన ప్రతి కోరిక కూడా నెరవేరబోతోంది. అంతటి శక్తివంతమైన సమయం ఈ 11 గంటల 11 నిమిషాలు. 11వ నెల 11వ తారీఖు 11 గంటల 11 నిమిషాలకి నువ్వు నీ కోరిక, నీ కష్టం, నీ కల తీర్చుకునే రోజు, శక్తివంతమైన రోజు. ఈ రోజు దైవశక్తి భూమి మీద తిరిగే రోజు, దైవశక్తి ఆకాశంలో నిండి ఉన్న రోజు, దైవశక్తి విశ్వంలో నిండి ఉన్న రోజు. ఈ రోజులో ఈ సమయాన్ని నువ్వు ఉపయోగించుకున్నావు అంటే ఇక ఎంతటితో నీ కష్టము, కన్నీళ్లు, బాధ, కలలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇక నీ జీవితం ఎలా ఉంటుందంటే ఒక రాజా బతుకులా ఉంటుంది. రాజయోగం పడుతుంది, సువర్ణ యోగం పడుతుంది. ఇక ఆ తర్వాత నీ జీవితంలో కష్టాలు, కన్నీళ్లు అనే వాటికి చోటే ఉండదు. ఒకవేళ ఈ రోజుటిని నువ్వు గనక వదులుకున్నావు అంటే ఈ సమయాన్ని వదులుకున్నావు అంటే, నిర్లక్ష్యం చేశావు అంటే ఒక్క సంవత్సరం దాకా మళ్ళీ ఆగాలి, వచ్చే సంవత్సరం వరకు. అంతవరకు నీ కష్టాలు కన్నీళ్లతో నువ్వు జీవితం గడపాలి, అంతవరకు వాయిదా వేయాలి. అలా మళ్ళీ సంవత్సరం దాకా ఎదురు చూసే ఓపిక ఉందా? ఇప్పటికే అలసిపోయావు, కష్టాలతో కన్నీళ్లతో అలసిపోయావు, ఇక చాలు, ఈ రోజు ఎలాగైనా నీ కష్టాలను నువ్వు తీర్చేసుకో బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారు. నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు. బాబా గారి మాటల వెనుక చాలా అర్థం దాగి ఉంది. అసలు విషయం ఏంటో తెలుసుకోవాలంటే బాబా గారి ప్రతి మాటని మనసు లోతుల్లోకి తీసుకుంటే ఖచ్చితంగా అర్థమవుతుంది. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీకు బాబా గారి ఆశీర్వాదం ఇంకా త్వరగా దక్కాలి అని అంటే గనక మీరు ఈ బాబా గారి సందేశాన్ని ముగ్గురికి షేర్ చేయండి. ఈ వీడియోని ముగ్గురికి షేర్ చేశారంటే బాబా గారి అనుగ్రహం ఇంకా త్వరగా దక్కుతుంది. ఎందుకంటే అది కూడా ఒక రకంగా బాబా గారి సేవ చేసినట్టే, బాబా గారి అనుగ్రహానికి ఇంకా త్వరగా పాత్రలు అవుతారు. కాబట్టి ఒక మీకు క్లోజ్ గా ఉన్న వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఒక ముగ్గురికి షేర్ చేసేయండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకంటే ఎంత పెద్ద సమస్య ఇచ్చినా కూడా కాదు లేదు అనే మాట ఈయన దగ్గర ఉండదు. అంటే ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని ఇది ఎందుకు సాధ్యం కాదు అని ఛాలెంజింగ్ గా తీసుకుని పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడ మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఈ లోకంలోనే మోసాలు, అబద్ధాలు, విశ్వాస ఘాతకాలతో నువ్వు అలసిపోయావు కదా. అన్నీ చూసి చూసి ప్రతి ఒక్కరూ కూడా నిన్ను ఉపయోగించుకుని వెళ్ళిపోయారు. అయినా నువ్వు ఇంకా హృదయానికి శాంతినిచ్చే సత్యాన్ని వెతుక్కుంటూనే ఉన్నావు. కానీ ఈరోజు నీ సాయి నీ ముందుకు వచ్చాడు బిడ్డ.
నువ్వు ప్రతి రాత్రి నిశ్శబ్ద సమయంలో పిలిచే ఆ పిలుపుని విని నువ్వు ఎవరు వినటం లేదు అని బాధపడ్డావు. నా పిలుపును ఎవరు వినటం లేదు అని బాధపడ్డావు. నేను ఇంతలా ఏడుస్తుంటే కూడా నా కన్నీళ్లను తుడవటానికి ఎవరూ లేరు అని మరింత కన్నీళ్లు పెట్టుకుంటున్నావు. నేను ప్రతిసారి కూడా వింటూనే విన్నాను బిడ్డ. ప్రతి ఆవేదన, ప్రతి బద్ధకంలో దాగిన నీ వేదనను ఈరోజు నా రాక సంయోగం కాదు, ఇది నీ భాగ్యం మారే ఆ క్షణం, నీ బాధ నీ బలంలో మారే సమయం. నువ్వు చాలా ఏడ్చావు. అంత ఏడుపు అయినా కూడా సిగ్గుపడేలా అందరినీ సంతోషపెట్టావు, అందరి కోసం త్యాగం చేశావు. కానీ నీకు మద్దతు కావాల్సినప్పుడు, నీకు అవసరమైనప్పుడు, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, నీకు సహాయం కావాల్సినప్పుడు అందరూ కూడా అదృశ్యమైపోయారు. నువ్వు విసిగిపోయావు, కానీ ఓడిపోలేదు. ఎందుకంటే నీ లోపల నేను ఇచ్చిన ఆ శక్తి ఇంకా మండుతూనే ఉంది బిడ్డ. ఈరోజు నేను ఆ జ్వాలను మరింత మండించడానికే వచ్చాను. నువ్వు ముందు కంటే ఎక్కువ ప్రశాంతంతో లేచేలా, లోకం నిన్ను కింద పడేసింది, కానీ నువ్వు ఆ లోకమే నీ పాదాల చెంత ఉంటుంది. ఎందుకంటే నేనే నీ మార్గదర్శకత్వం చేస్తున్నా కాబట్టి. నీ నుండి దూరమైన వారు తిరిగి వస్తారు. నిన్ను అవమానించిన వారు నీ పేరుకు గౌరవం ఇస్తారు. నీ జీవిత దిశ మారబోతోంది. ఇది నువ్వు ప్రేమ, త్యాగం, సత్యంతో సంపాదించిన కర్మఫలం. కానీ గుర్తుంచుకో, నీ భాగ్యం తిరిగినప్పుడు అహంకారం రాకూడదు. ఎందుకంటే నేను సాయి మాత్రమే అలాంటి వారి జీవితంలో అద్భుతాలు చేస్తాను. వారి హృదయంలో నమ్మకం ఉంటే, నువ్వు నన్ను నిజంగా నమ్మితే అనుకుంటావు, నేను ఇంత దూరం నుండి ఎలా వింటాను, బాబా అంత దూరం ఉంటాడు కదా, ఎలా వింటాడు అన్న సందేహం కూడా నీకు రావచ్చు కదా. తెలుసుకో తల్లి, నువ్వు ఎవరినైనా నిజ హృదయంతో గుర్తు చేసుకుంటే ఆ శక్తి తరంగాలు నా వరకు చేరుతాయి. నీ హృదయ బాధను చూశాను, నీ రాత్రి ప్రార్థనలను, నీ ఆశలను, అవి ఎన్నిసార్లు విరిగిపోయినా పడిపోయినా, నువ్వు పడిన సందర్భంలో కూడా ఇక్కడ నువ్వు ఓడిపోలేదు. ఇక్కడ పడ్డావు, మళ్ళీ లేస్తావు, అంతే. అందుకే ఈరోజు నీ దగ్గరికి వచ్చాను, అవన్నీ చూస్తున్నాను. నీ నుండి ఏది దొంగిలించబడిందో అది తిరిగి నీ దగ్గరికి వస్తుంది. అది అవకాశమైనా, నీ మనశ్శాంతి అయినా, నీ జీవితంలో సంతోషమైనా, ఏది దొంగిలించబడినా కూడా మళ్ళీ నీ దగ్గరికి తిరిగి వస్తుంది. నువ్వు కేవలం విశ్వాసం కాపాడు, సమయం మారుతుంది. ఈసారి నీ పక్షంగా నీ జీవితంలోని అడ్డంకులు ఇక ముగియబోతున్నాయి. ఇన్నాళ్ళు కూడా నీ అదృష్టాన్ని, నీ భాగ్యాన్ని, నీ తలరాతని బంధించిన వారు ఇక తన ఉచ్చులోనే తానే చిక్కుకుంటారు. వారి కుట్రలు తిరిగి వారిపైనే పడతాయి. ఎందుకంటే సాయి ఆశీర్వాదం ఎలాంటి ప్రతికూల శక్తికైనా కూడా మించి ఉంటుంది బిడ్డ. నువ్వు శాశ్వతంగా ఉండు, ధైర్యంగా ఉండు. రేపటి సూర్యోదయం నీకు కొత్త దశ తీసుకొస్తుంది. నీతో నేను ఉన్నాను. ప్రతి శ్వాసలో, ప్రతి నిర్ణయంలో, ప్రతి అడుగులో, ప్రతి చోట నీ వెనకే ఉన్నాను.
అన్ని చూస్తున్నాను, అన్ని గమనిస్తున్నాను, కానీ నీ కంట పడట్లేదు, అది నీకు తెలియదు. ప్రతి నిర్ణయంలో కూడా ఉన్నాను బిడ్డ. అందరూ నిన్ను వదిలేసినా నేను వదలను. నేను నీ లోపల ఉంటాను, నీతోనే ఉంటాను, నీ ఆత్మలో ఆ శుద్ధ ప్రేమ ఉన్న చోటనే ఉంటాను. ఈరోజు నేను ఆ ప్రేమను మేలుకొల్పటానికి వచ్చాను. అది నీ నిజ ఉద్దేశాన్ని చూపిస్తుంది. ఇక నీ చుట్టూ ఆ కాంతి వ్యాపిస్తుంది. అంధకారాన్ని తుడిచివేసే కాంతి. అద్భుతాలు ఎక్కడి నుండి వస్తాయని బాబా అంటావా? అవి నిజమైన నమ్మకం, విశ్వాసం ఉన్న చోటనే, నిజంగా సాయిని తలిచిన చోటనే ఉంటాయి బిడ్డ. అక్కడి నుండి వస్తాయి. నీ లోపల విశ్వాసం ఇప్పుడు నన్ను పిలుస్తోంది. ఆ శక్తితోనే నీ జీవిత కథ మారబోతోంది. నీ చేతి గీతలో కొత్త అధ్యాయం రాయటానికి ఆత్రంగా ఉన్నాయి. నీవు ఎంత భరించావో అంతే ఫలం ఇక నీకు దక్కుతుంది. నిన్ను తిరస్కరించిన తలుపులో ఇక తామే తెరుచుకుంటాయి. నిన్ను బలహీనుడని అనుకున్న వారు నీ ధైర్యం చూసి నిన్ను నమస్కరిస్తారు. ఎందుకంటే ఇక నీతో భాగ్యం మాత్రమే కాదు, స్వయంగా నీ సాయి ఆశీర్వాదం నడుస్తోంది. ఈ సాయి ఎవరితో ఉంటాడో వారి ప్రతి కోరిక కూడా తీరుతుంది. ఇక ఆ భయంతో జీవించే ఒక మనిషివి కాదు నువ్వు. ఇక నీ భాగ్యాన్ని సృష్టించే ఒక శక్తివి. నేను నీకు ఆ దృష్టిని ఇవ్వటానికే వచ్చాను బిడ్డ. ఎవరు నిజమైన వారు, ఎవరు మోసం చేసేవారు గుర్తించే దృష్టి నీ అమాయకత్వాన్ని దుర్వినియోగం చేసిన వారి కర్మఫలం ఇక వస్తుంది. నీకు వ్యతిరేకంగా కుట్ర చేస్తున్న వారు తమ గతులకు లోనవుతారు. ఇక ఆ సమయంలో నువ్వు చిరునవ్వు ఇస్తావు. ఎందుకంటే నీ సత్యం ఇక నీ కవచమయ్యింది. నా మాటలు గుర్తించుకో తల్లి. ఈ రోజు నుండి కూడా నీ జీవితం ప్రతి దిశ మారబోతుంది. నీ భాగ్యం, నీ గౌరవం, నీ ప్రేమ అన్ని కొత్త రూపం తీసుకుంటాయి. నీ ముఖంలోని దుఃఖం తొలగిపోతుంది. దాని స్థానంలో శాంతి యొక్క తేజస్సు వెలుగుతుంది. ప్రజలు అడిగినప్పుడు నువ్వు ఎలా ఇంతలా మారిపోయావు అని అడుగుతారు. కేవలం చిరునవ్వు ఇచ్చి చెప్పు, సాయి నాతో ఉన్నాడు అని. ఎందుకంటే అదే సత్యం. నేను నీతో ఉన్నాను. ఇప్పుడు ఎప్పటికీ కూడా నీ జీవితం ఇక ఆ మలుపు వద్దకి వచ్చేసింది. పాత గాయాలు మానటం మొదలవుతున్నాయి. సంవత్సరాలుగా నీ మనసును బాధించిన విషయాలు, నిన్ను ఏడ్పించిన ముఖాలు, ఆ జ్ఞాపకాలు తుడిచిపెట్టుకుపోతాయి. ఇక నీ హృదయంలో కరుణను ఉంచాను బిడ్డ. నువ్వు మారిపోకూడదు. నీ మంచితనంలోనే లోకాన్ని మార్చు. నువ్వు ఇక ఎవరి మాటలకు కూడా విరిగిపోకు. అలా విరిగిపోయే వ్యక్తివి కూడా కాదు. నువ్వు ఈ సాయి సృష్టించిన ఒక ఆత్మవి. నా స్పర్శ ఎవరికి దక్కినా వారికి పతనం ఉండదు బిడ్డ. ఈరోజు నీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను. నీకు వ్యతిరేకంగా నడుస్తున్నది ఇక నీ పక్షంగా మల్లుతుంది. నువ్వు ఎన్నిసార్లు అనుకున్నావో అంత అయిపోయిందని అప్పుడు ప్రతిసారి కూడా నీ లోపల నుంచి ఒక స్వరం వచ్చింది.
ఇంకా ఏమీ అయిపోలేదు, ఇంకా ఉంది, భయపడుకో, దిగులు పడుకో అని. అది ఎవరిదనుకున్నావు? నా స్వరమే తల్లి. నువ్వు ఓడిపోకూడదని నేను కోరాను. ఎందుకంటే ఒకరోజు నువ్వు రాత్రిలో ఏడ్చి ప్రార్థించావు చూడు, బాబా నా జీవితం ఇంతేనా, ఇక మారదా, ఇంకా ఎన్నాళ్ళు అంటూ కన్నీళ్లతో ప్రార్థించావు చూడు. ఆ ప్రార్థించినవి నీ సాయి దాకా చేరాయి. అవన్నీ ఇప్పుడు నీకు దక్కబోతున్నాయి. నాకు తెలుసు బిడ్డ, నీ జీవితాన్ని నేను మార్చేస్తాను. నువ్వు అనుకుంటావు భాగ్యం నిన్ను మోసం చేసిందని. కాదు బిడ్డ, భాగ్యం నిన్ను తయారు చేస్తుంది. ప్రతి కష్టం ఒక పరీక్షే. నా ఆశీర్వాదం దిగి వచ్చినప్పుడు నువ్వు దాన్ని మోసేలా ఇక నిన్ను ఎగతాళి చేసిన వారు కూడా నీకు సలాం చేస్తారు. నిన్ను పనికిమాలిన వాడని అనుకున్న వారు కూడా నీ పేరుతో ప్రయాణం పొందుతారు. అంటే నీ పేరును ఉపయోగించి లాభాలు పొందుతారు. నీ చుట్టూ ఆ శక్తిని వ్యాపింపజేశాను. ఇక నిన్ను ఎవ్వరూ కూడా కింద పడవేయలేరు. ఇక నిన్ను చిన్న చూపు అంతకంటే కూడా చూడరు. ఎవరు నీ సత్యంపై పరదా వెయ్యలేరు. ఎందుకంటే ఈర్ష్యతో నిండిన హృదయాలు ఇక నీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. నీ తేజస్సు వారిని కాల్చేస్తుంది. ఇక నీ మార్గంలో వచ్చే వారిని సాయినామ తేజస్సు ఆపేస్తుంది. నువ్వు ఎన్నిసార్లు పడిపోయావు, కానీ ప్రతిసారి లేచే సామర్థ్యం నీలో ఉంది. నువ్వు పడిపోతున్నప్పుడు నేను దూరం అవుతానని అనుకోకు బిడ్డ. నేను అక్కడే నిలబడి ఉంటాను, చూస్తుంటాను నువ్వు మళ్ళీ లేచే వరకు. కానీ నువ్వు ప్రయత్నించినంత వరకు నేను చెయ్యి చాపను. ఎందుకంటే నిజమైన జ్ఞానం ప్రయత్నం నుండే వస్తుంది. నువ్వు ఎన్నిసార్లు పడతావో అన్నిసార్లు కూడా నువ్వు పడాలి అనే తపన నీకుండాలి, ఆరాటం ఉండాలి, నేను లేవాలి అన్న ఇది నీకు ఉండాలి. అప్పుడు నీ సాయి చెయ్యి అందిస్తాడు. పడిపోయాను కదా, ఎవరో వస్తారు, చెయ్యి అందిస్తారు, లేద్దాం లేని బద్ధకంగా అక్కడ ఉన్నావంటే సాయి రాడు, ముందుకు రాడు. నీ ప్రయత్నం నువ్వు మొదలుపెట్టి ఒక్కడుగు ముందుకు వేస్తే వెంటనే సాయి సహకారం నీకు అందుతుంది. వెంటనే సాయి హస్తం నీ హస్తాన్ని పట్టుకుంటుంది. అలాగే ప్రయత్నిస్తూ ఉండిపోవటం ఓటమి కాదు బిడ్డ, పడి ఆగిపోవటమే ఓటమి. ఇక సమయం వచ్చింది, నీ జీవితంలోని ఆ వ్యక్తులను తొలగించు. వారు నీ హృదయ శాంతిని దోచుకుంటున్నారు. ఇది స్వార్థం కాదు అని అనుకోకు, ఇది ఆత్మ రక్షణ. ప్రతి పుష్పానికి వికసించటానికి ఒక నేల అవసరం. ప్రతి ఆత్మకు తన వాతావరణ శుద్ధత అవసరం. ఎవరైనా నీ జీవితంలో తుఫానులు తెస్తున్నారా? ఆ తుఫాను నుండి దూరం పెట్టు. నేను వాగ్దానం చేస్తున్నాను బిడ్డ, నీ నిజమైన వారు తుఫాను తర్వాత కూడా నీతో నిలబడతారు. నీ భాగ్యంపై కోపం పడకు. ప్రతి ఆలస్యం కూడా, ప్రతి బాధ, ప్రతి మోసము ఒక ప్రణాళికలో భాగమే. సాయి ఎప్పుడూ కూడా తొందరపడడని నువ్వు అర్థం చేసుకో. నీ సమయం యొక్క పవిత్రత నీకు తెలుస్తుంది. కొన్ని వస్తువులు ఆలస్యంగా వస్తాయి నీ దగ్గరికి, ఎందుకంటే నీ ఆత్మ ముందు వాటిని మోసేందుకు సిద్ధంగా ఉండాలి కదా. నిన్ను తయారు చేశాక తర్వాత నీ సాయి నీ జీవితంలోకి అన్నింటినీ పంపిస్తాడు. నువ్వు సిద్ధమైనప్పుడే సాయి నీకు నీ కోసం ఉన్నది పంపిస్తాడు. నువ్వు అనుకుంటున్నావు కదా ఇక ఏమీ మారదు అని, కానీ బిడ్డ, మార్పు జీవిత సమయం ఏమీ మారలేదు అని అనుకోవటం నువ్వు అంధకారంలో ఉండటానికి అలవాటు పడ్డావని అర్థం. తలుపు మూసిలేదు తల్లి, నువ్వు కళ్ళు మూసుకున్నావు, తెరుచుకో, చూడు, ముందుకు సాగు. ప్రతి అంధకారం ఒక దీపం వెలిగించే ధైర్యం వరకు మాత్రమే ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, ఆ దీపం నువ్వే. ఇక ఎవరి ఆమోదం కోసమో ఎవరి అనుమతి కోసమో ప్రయత్నించుకో. ఎవరో వస్తారో, దీపం వెలిగిస్తారో, నా జీవితం కాంతివంతం అవుతుందని ఆలోచించుకో. నీ జీవితానికి దారి చూపే దీపానివి నువ్వే. ఒకసారి దీపం వెలిగించు, అంతా కూడా అంధకారం దూరం అయిపోయి వెలుగులు విరజిమ్ముతుంది. ఆ కాంతి నీ దారి మొత్తం పరుచుకుంటుంది. ఇక ఎవరి ఆమోదం కోసమో కూడా ప్రయత్నించుకో. నిజంగా నిన్ను ప్రేమించేవాడు ఏది జరిగినా, ఏ సమస్య వచ్చినా, ఎలాంటి పరిస్థితి వచ్చినా నిన్ను వదిలిపెట్టడు. అవసరం లేకుండానే నిన్ను అర్థం చేసుకుంటాడు. ఎవరు అర్థం చేసుకోకుండా ఉంటారో 100 సార్లు వాళ్ళకి వివరించి చెప్పినా కూడా వాళ్ళు మారరు. నీ జీవితాన్ని ఇతరుల ఆమోదంపై నడపకు. ఇది నీ జీవితం, దాన్ని నీ మనసు దిశలో నడుపు. నీ పనులు నీ నిజాయితీని తయారు చేస్తాయి. నువ్వు నీ పనులో సత్యంగా ఉన్నప్పుడు సాయి నీకు తోడవుతాడు. కర్మ అంటే పెద్ద పనులు మాత్రమే కాదు బిడ్డ, చిన్న చిన్న సత్యకార్యాలు కూడా. ఎవరికైనా సహాయం చేయటం, ఎవరికైనా చిరునవ్వు ఇవ్వటం, ఎవరినైనా క్షమించటం, ఇవన్నీ కూడా భవిష్యత్తులో శాంతి వృక్షంగా మారే బీజాలు ఇవన్నీ. కాబట్టి నువ్వు నీ కర్మల్లో నువ్వు నిష్పక్షపాతంగా ఉండు. కోపం రాదు అనుకుంటావు, కానీ ఆ కోపం కూడా ఒక్కొక్కసారి మనిషిని బాధ పెట్టేస్తుంది. ఆ కోపం ఎక్కువగా రానివ్వకు. ఇంకొకసారి నీకు అనిపిస్తుంది, నా తలరాత ఎలా ఉంది ఏంటి బాబా, ఇంత కష్టతరంగా రాసావేంటి నా తలరాతని, నా భాగ్యరేఖ ఎందుకు ఇలా ఉంది, ఇంత చెడ్డగా ఉందేంటి అని. కానీ సత్యం ఏంటో తెలుసా బిడ్డ, భాగ్యం అనేది కర్మలను అనుమతించిన మాత్రమే చేస్తుంది. నువ్వు నీ కర్మలను మెరుగుపరిచినప్పుడు భాగ్యరేఖ తానే వంగుతుంది. నీ సృష్టికర్త వ్యర్థం కాదు, కేవలం ధైర్యం ప్రయత్నించినప్పుడే ఫలితం దక్కుతుంది. అలా కాకుండా ప్రయత్నమే లేకుండా ఉంటే ఆ ఫలం అసంపూర్ణంగా ఉంటుంది. ఇది నేను నీకు వాగ్దానం చేస్తున్నాను బిడ్డ. ఇక్కడ నువ్వు ఈ రోజు నుండి నిజ హృదయంతో నీపై నమ్మకంతో విశ్వాసం ఉంచితే నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. అది నీ మొత్తం గతాన్ని తుడిచివేస్తుంది. కేవలం నీ ఆలోచనలు శుభ్రంగా ఉంచు, నీ మనసును శుభ్రంగా ఉంచు, నీ హృదయం నిర్మలంగా ఉంచు, నీ భక్తిని జీవంగా ఉంచు. నీ శక్తి మారిన వెంటనే నీ దిశ మారుతుంది. గుర్తుంచుకో బిడ్డ, నేను నీ లోపల ఉన్నాను, నన్ను బయట వెతక్కు. నువ్వు ఎవరినైనా క్షమించినప్పుడు అక్కడ నేనున్నా. నువ్వు ఏడుస్తూ ఇతరుల కోసం ప్రార్థించినప్పుడు అక్కడ నేనే. నువ్వు బయటకు చూపించకుండా మంచి చేసినప్పుడు అక్కడ కూడా ఉన్నది నేనే.
నేను మూర్తి కాను బిడ్డ, నేను భావన, నీ భావన అర్థం చేసుకున్నవాడిని. నాతో సాక్షాత్కారం పొందు. ఇకలే నీ మనసు పిరికితనంతో కట్టేసిన ఆ సంకెళ్లను తెంచేసి ఇక పైకి లేచి నడువు. నీతో నువ్వు వాగ్దానం చేసుకో. ఇక నువ్వు నీ సత్యాన్నిలో నువ్వు జీవిస్తావు. లోకం ఏమనుకున్నా నువ్వు నీ హృదయం చెప్పింది చెయ్యి. నేను ప్రతి అడుగులో కూడా నీతో ఉంటాను, కానీ మార్గం నువ్వే ఎంచుకోవాలి. నీకు తోడుగా ఉంటాను. ఇది నీ పరీక్ష కాదు బిడ్డ, ఇది నీ పునర్జన్మ ఆరంభం. నువ్వు ఇప్పుడు అర్థం చేసుకుంటున్నావు, కానీ నీ లోపల ఇంకా బంధనాలు నిన్ను ఆపుతూ ఉన్నాయి. నువ్వు మారితే ప్రజలు ఏమనుకుంటారో, చూసిన వాళ్ళు ఏమనుకుంటారో, చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచిస్తున్నావు. కానీ నువ్వు మౌనంగా ఉన్నప్పుడు కూడా వారు మాట్లాడారు కదా. ఇప్పుడు నువ్వు మాట్లాడినా మాట్లాడతారు, మాట్లాడకపోయినా మాట్లాడతారు. అయితే నీ ఆత్మస్వరాన్ని ఎందుకు నువ్వు అణిచివేస్తున్నావు ఇతరుల కోసం? నువ్వు నీ జీవితాన్ని ఎవరి భయంతోనూ జీవించలేవు. నీ ఆత్మకు, నీ మనసుకు ఎవరి అనుమతి అవసరం లేదు. కేవలం నీ ధైర్యం అవసరం. నువ్వు భయపడకు, భయపడకుండా ముందడుగు వెయ్యి. ఆలోచించు, ఒకటికి రెండు సార్లు ఆలోచించు. నేను చేస్తున్నది తప్ప, సరైనదా, సరైన దారిలో వెళ్తున్నానా, సరైన మార్గంలో వెళ్తున్నానని ఒక 2 నిమిషాలు ఆలోచించు. నీ మనసు చెప్పింది చెయ్యి. అంతకీ నీకేమీ తోచలేదంటే నీ సాయి మీద భారం వేయి. దారి చూపు సాయి అని ఖచ్చితంగా నీ సాయి దారి చూపిస్తాడు. వాళ్ళ మీదనో వీళ్ల మీదనో వాళ్ళ నిర్ణయాల మీదనో వీరి అభిప్రాయాల మీదనో జీవించావు అంటే మనసును పూర్తిగా వారి కంట్రోల్లోకి ఇచ్చేస్తున్నావు, వారి అధీనం చేస్తున్నావు. అక్కడ నువ్వెక్కడున్నావు? నిన్ను నువ్వు కోల్పోతున్నావు. నీ జీవితం, నీ నిర్ణయం నీది ఉండాలి, నీ ఆలోచన నీది ఉండాలి, నీ పని నీది ఉండాలి బిడ్డ. ఎప్పుడూ కూడా ఒకరి అదుపులోకి వెళ్ళకు. నీ ధైర్యం కూడా నీకు చాలా అవసరం. భయపడకు, నేను నీలో ఉన్నా, నీతో ఉన్నా. నేను నీలో ఉన్నప్పుడు నిన్ను ఎవ్వరూ ఆపలేరు. నీ లోపలి ఆందోళన అది సంకేతం. నీవు ఇక ముందుకు సాగాలి. నువ్వు చాలా కాలంగా ఆగిపోయావు, ఒకచోట నిలిచిపోయావు, ఆలోచిస్తూనే ఉండిపోయావు. ఇక చెయ్యటానికి సమయం వచ్చింది. నా శక్తి నీ లోపల ప్రవహిస్తోంది, దాన్ని అనుభవించు. ఎప్పుడైనా నిర్ణయం ముందు నిలబడినప్పుడు ఒక క్షణం కళ్ళు మూసుకుని నన్ను అడుగు, ఇది నా సత్యమార్గమేనా తండ్రి? నేను హృదయంలో జవాబు ఉంచుతాను నీకు. అప్పుడు విను, ఆ జవాబు విని నువ్వు అప్పుడు నిర్ణయం తీసుకో. ప్రతిసారి కూడా మృదువుగా ఉంటే కష్టం బిడ్డ. కొన్నిసార్లు కఠినమైన దారిని కూడా నీ సాయి ఇస్తాడు. అదే నిజం. అన్నింటినీ దాటుకుంటేనే నిన్ను నువ్వు ఏంటో నువ్వు రుజువు చేసుకోగలుగుతావు. నువ్వు ఇతరుల సంతోష పెట్టడం కోసం నీ ఆత్మని మర్చిపోయావు, నీ మనసును మర్చిపోయావు. ప్రతి ఒక్కరి ఆశలకు అనుగుణంగా ఉండేందుకే ప్రయత్నిస్తున్నావు, కానీ నీ ఆశలు అసంపూర్ణంగా వదిలేశావు. ఇది భక్తి కాదు, ఇది ఆత్మ దహనం. నేను కోరేది, నువ్వు ఇతరుల సంతోషం కోసం నీ ఆత్మను ఒడ్డు పెట్టకు. నిన్ను నిజంగా ప్రేమించిన వారు నిన్ను నీ రూపంలోనే ఆమోదిస్తారు. ఎవరైనా నిన్ను మార్చాలి అనుకుంటే అతడు నీవాడు కాదని అర్థం చేసుకో. నువ్వు నీలోనే పూర్ణుడివి. కేవలం నిన్ను చూడు, నిన్ను అనుభవించు, నిన్ను జీవించు.
నీ రాత్రులు ఇంకా చాలా ఉన్నాయి బిడ్డ. నీ ఆలోచనలు తుఫానుతో నిండి ఉన్నాయి. కానీ గుర్తుంచుకో, ప్రతి రాత్రికి ఒక ఉదయం ఉంటుంది. అంధకారం ఎంత లోతుగా ఉంటే అంత లోతైన సూర్యుడు రాకుండా ఎవరైనా ఆపగలరా? ఇంకా కొంచెం ధైర్యంగా ఉండు, కొంచెం విశ్వాసంగా ఉండు. నువ్వు ఇప్పుడు పరీక్ష దశలో ఉన్నావు. నేను ప్రతి క్షణం నీతోనే ఉన్నాను. నువ్వు బాధపడుతున్నప్పుడు, నువ్వు పడిపోయినప్పుడు ఒక్కసారి గుర్తుంచుకో బిడ్డ, నువ్వు పడిపోవటం అక్కడ అంతం కాదు, అంతటితో ఆగిపోవటం లేదు. నీ పునర్జన్మ ఆరంభమవుతోంది, నీ కొత్త నడక ఆరంభమవుతోంది. ఇక్కడ ఇంట్లో నీ ఇంటి పెద్దవాళ్లను కానీ స్త్రీలను కానీ గౌరవించు, వారిని అభిమానించు. ఇది కేవలం ఎవరి కోసమో కాదు, ఇది నీ ఆత్మ నియమం. నీ లోపల ఉన్న ఆ ప్రేమను బయట పెట్టడం, ఆ స్నేహితాన్ని బయటకి వ్యక్తం చేసినప్పుడు కుటుంబంలో శాంతి తిరిగి వస్తుంది, ప్రేమ చిగురిస్తుంది, నీ ఆత్మకు ఆనందం దక్కుతుంది. ప్రేమ చూపటం సరళం, కానీ దాన్ని నిజాయితీతో చెయ్యటం చాలా అవసరం బిడ్డ. అలాగే ఇతరుల వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఏది అవసరమో అది మాత్రమే మాట్లాడు. ఎందుకంటే తప్పు సలహాలు ఇచ్చి నిన్ను మరింత లోతుకు నెట్టేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి బుద్ధిపూర్వకంగా ఎంచుకో. నీ హృదయంలోని వేదనకు శబ్దం ఇవ్వు. అప్పుడు ఆ క్షణం ఆ బాధ, ఆ వేదనని ఎలా చెయ్యాలి? రాస్తావా? ఒక పేపర్ మీద రాస్తావా? లేదా మాట్లాడతావా? లేదా ఏడుస్తావా? ఏది చేయాలనిపిస్తే అది చేసే. మనసులో మాత్రం ఉంచుకోకు. దానికి ఒక శబ్దం ఇవ్వు. నీ వేదనకు శబ్దం ఇస్తేనే నీకు దారి చూపిస్తుంది. దాచిపెట్టడం వల్ల అవి మరింత బాధ పెడతాయి. తర్వాత అవి ఒక బాంబులా పేలి నిన్ను దెబ్బతీస్తాయి. స్వతంత్రంగా నీ బాధను వ్యక్తం చేసే దానిని అర్థం చేసుకుని విడిచిపెట్టు. గుర్తించుకో బిడ్డ, కన్నీళ్లు అపవిత్రం కావు, అవి హృదయ శుద్ధి చేసే మార్గాలు. నువ్వు నా బిడ్డవి, నా భక్తుడివి. కానీ భక్తుడివి అంటే నీ బాధ్యతలను వదిలేయటం కాదు. భక్తి అంటే కర్మ, భక్తి రెండు కలిసి నడవాలి. నేను కోరేది నువ్వు ఆత్మ పూజ చెయ్యి. అదే సమయంలో నీకు ఇక్కడ ఉన్న నీ కర్తవ్యాలు నిర్వహించు. భక్తి కర్మతో కలిసినప్పుడే దాని ఫలితం శాశ్వతంగా ఉంటుంది. పూజలో నిష్ఠ స్థిరంగా ఉంటుంది. నీ కర్మలు శుద్ధంగా ఉంటేనే నువ్వు నీతో నువ్వు చేసుకున్న వాగ్దానాలు చక్కగా ఉంటాయి. ఒకటి గుర్తు చేసుకో బిడ్డ, వాటిని నెరవేర్చేవి ఖచ్చితంగా నెరవేర్చాలి. అవి చిన్నవైనా పెద్దవైనా మాట ఇవ్వటం, వాగ్దానం ఇవ్వటం అంటే దాన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తా, నిలబెట్టుకుంటాను అనుకుంటేనే అవి వాగ్దానాలు కానీ మాటలు కానీ ఇవ్వు, లేకపోతే ఇవ్వకు. అవి నిలబెట్టుకున్న రోజునే నీ ఆత్మ గౌరవం పెరుగుతుంది, నీ ఆత్మకు బలం వస్తుంది, నీకు గౌరవం వస్తుంది. వాగ్దానాలను దాటేయటం ఆత్మకు గాయాన్ని కలిగిస్తుంది, నమ్మకాన్ని కోల్పోతావు. కాబట్టి చిన్న వాగ్దానాలు కూడా జ్ఞానంతో చెయ్యి. ఇది నేను చెయ్యాలా వద్దా, తీర్చగలనా లేదా ఆలోచించిన తర్వాతే చెయ్యి బిడ్డ. ఎప్పుడైనా అలసటగా అనిపించినప్పుడు ప్రకృతి దగ్గరికి వెళ్ళు. ఒక చెట్టు కింద కూర్చొని నీ శ్వాస లెక్క పెట్టుకో. ఎందుకంటే నిన్ను నువ్వు కేంద్రీకృతం చేస్తే, ప్రకృతితో అనుసంధానం చేస్తే మనసులో ఉన్న గందరగోళాలన్నీ తొలగిపోతాయి, నిర్ణయాలు స్పష్టమవుతాయి, దారులు తెరుచుకుంటాయి. నేను నీకు ప్రకృతిని బహుమతిగా ఇచ్చాను బిడ్డ, దాన్ని ఉపయోగించుకొని శాంతిని పొందు. నీకు ఎక్కడా దొరకని ఒక మందు ప్రకృతిలో ఉంది, చక్కని గాలిలో ఉంది, చక్కని వర్షపు చినుకుల్లో ఉంది, చక్కని పువ్వుల పరిమళంలో ఉంది. కాబట్టి ప్రకృతిని ఉపయోగించుకో, నీ గందరగోళాలన్నీ తొలగించుకో, నీ మార్గానికి దారులని తెరిచేలా చేస్తాయి. నీతో నువ్వు నిజాయితీగా ఉండు. అక్కడ కూర్చొని నీతో నువ్వు మాట్లాడుకో. ఇది కొంచెం కఠినమైనదే అనిపించినా కూడా ఇది అవసరం, నీ మనసుకి అవసరం. మనసుకు మందు ప్రకృతిలోనే ఉంది. నీతో నువ్వు అబద్ధం చెప్పి ఇతరులను మార్చలేవు కదా, కానీ నీ నుండి మొదలైన ఆ సత్యమే, ఆ నిజమే మార్పు యొక్క జ్వాల. ప్రతిరోజు కూడా కొంచెం కొంచెంగా సత్యం మాట్లాడే అలవాటు చేసుకో. క్రమం క్రమంగా నీ చుట్టూ కొత్త కాంతిని వ్యాపిస్తుంది. పొరపాటును కూడా అబద్ధం చెప్పకుండా ఉండేంతవరకు కూడా ఈ ఒక సత్యాన్ని చెప్పటం అలవాటు చేసుకో. ఈ అలవాటు అంతలా మారిందంటే నీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా ఎంతలా అద్భుతంగా మారుతుందో నువ్వే చూస్తావు. నీ చుట్టూ కొత్త కాంతి వ్యాప్తి చెంది నీ వైపుకి తిరిగి రావటం నువ్వు చూస్తావు. అయితే అన్నీ చూసుకొని అన్నీ ఆలోచించుకొని నా వైపుకు రావటానికి మాత్రం ఆలస్యం చెయ్యకు బిడ్డ. ఎప్పుడైనా కూడా కోల్పోయినట్లు అనిపిస్తే, నీకు బాధ అనిపిస్తే వెంటనే ఎక్కడెక్కడికో వెళ్ళి ఎప్పుడో సమయం మించిపోయాక నా దగ్గరికి రాకు. నీ వంతు ప్రయత్నం నువ్వు చేసి నీ వల్ల కాలేదా నా దగ్గరికి రా, నన్ను గుర్తు చేసుకో. నేను కానీ ఒకటి గుర్తించుకో, నువ్వు నా దగ్గరికి వచ్చావు కదా అని నిన్ను కుర్చీలో కూర్చోబెట్టో లేదా ఒక పీట మీద కూర్చోబెట్టి రాచ మర్యాదలు చెయ్యను. ఈ ఒక్క విషయం గుర్తుంచుకో. నిన్ను లేపి మార్గం చూపిస్తాను. లే, సంకల్పం చేసుకో, చిన్న చిన్న అడుగులతో నీ లోకాన్ని మార్చు, అడుగులు మొదలుపెట్టు. నీ ప్రతి అడుగులో నీతో నేను నడుస్తాను అని నిన్ను లేపుతాను, కష్టపెడతాను, అయితే సుఖంగా కూర్చోబెట్టను. ఇది గుర్తుంచుకో. నా సాయి దగ్గరికి వెళ్ళిపోతే నా కష్టాలన్నీ దూరం చేసేస్తాడేమో, నాకు సుఖాన్ని ఇస్తాడేమో అనుకోకు. అక్కడ కూడా నిన్ను లేపుతాను, నీ మార్గం వైపు నడిపిస్తాను, నువ్వు చేయాల్సిన కర్తవ్యాన్ని బోధిస్తాను. అక్కడ కూడా నువ్వు వచ్చి సాయి దగ్గర బద్ధకంగా కూర్చుంటే సాయి తత్వానికే అది విరుద్ధం కదా. మనిషి తన కష్టాన్ని తను పడుతూ, తన కర్మను తను చేస్తూ ఆ తర్వాత ప్రతిఫలితాన్ని ఆశించాలి. నీకు అదే నేను నేర్పిస్తాను. నువ్వు అలా నడిచే ప్రయత్నంలో నీ ప్రతి అడుగుకు నా అడుగు జోడిస్తాను. ప్రతి కష్టానికి నా చెయ్యిని నేను అందిస్తాను. నీ ప్రతి అడుగులో నీతో ఉంటాను, నడుస్తాను. నీ మొదటి అడుగు నీదై ఉండాలి. ఇక్కడ నీకు ఈరోజు ఈ సందేశం ఇచ్చాను నువ్వు అర్థం చేసుకోవటానికి. నేను నిన్ను వదలను బిడ్డ, కానీ నీ హితం కోసం మాత్రమే నీకు బోధిస్తాను. చాతుర్యం, ధైర్యము, ప్రేమ, ఈ మూడింటితో నువ్వు నీ జీవితాన్ని మళ్ళీ నిర్మించవచ్చు.
ఇక లే, సంభాళించుకో, బద్ధకంగా ఉన్నది చాలు, ఒళ్ళు విరుచుకో, నడువు. నీ ముందు ఇంకా చాలా ఉంది, చాలా జీవితం ఉంది, చాలా దారి ఉంది, ఇంకా ఎంతో దూరంలో ఉన్నావు. జీవించటానికి, సాధించటానికి, ప్రేమను పంచడానికి నువ్వు ఇంకా సిద్ధపడాలి. నీకు ఇంకా సమయం ఉంది, ఇక మొదలుపెట్టు. నీ సాయి ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాడు. కానీ ఇక్కడ ఈ సాయి ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. నీ చిటికెన వేలును పట్టుకుని నడిపించే తండ్రిని బిడ్డ నేను. నీ మేలు కోరే ఈరోజు ఒక అద్భుతమైన సమయాన్ని తీసుకువచ్చాను. 11వ నెల 11వ తారీఖు రాత్రి 11 గంటల 11 గంటల సమయంలో నువ్వు ఏమి కోరుకున్నా జరుగుతుంది. ఏది పట్టినా బంగారం అవుతుంది. ఈరోజు రాత్రి మర్చిపోకుండా 11 గంటల 11 నిమిషాలకి నీ తీరని కోరిక ఏదుందో అది 11 సార్లు ఒక పేపర్ మీద రాసుకో. 11 సార్లు పైకి చెప్పు. నీ కష్టం ఏదైతే ఉందో దాన్ని 11 సార్లు రాయి, 11 సార్లు చదువు. నీ కల ఏదైతే ఉందో తీరని కల, దాన్ని 11 సార్లు రాయి, 11 సార్లు చదువుకో బిడ్డ. ఈ రోజు నువ్వు ఎలాగనక కోరావంటే నీ కోరిక తీరకపోతే అప్పుడు అడుగు. ఎందుకంటే ఈ సాయి నీకు ఇస్తున్న ఒక అద్భుతమైన కానుక ఇది. ఈ కానుకని అస్సలు వదులుకోకు బిడ్డ. వదులుకుంటే సంవత్సరం దాకా ఎదురు చూడాలి అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.